ఏపీలోని విజయవాడ ఇంకా జలదిగ్బంధంలోనే ఉంది. వర్షాలు తగ్గినా బుడమేరు వాగు నుంచి వచ్చిన వరద నీటితో చాలా కాలనీలు నీట మునిగాయి. అధికారులు సహాయక చర్యలు కొనసాగిస్తున్నారు. ఈ వీడియో చూస్తే విజయవాడపై వరుణుడి ప్రతాపం ఎంత తీవ్రంగా ఉందో అర్థమవుతుంది. కొన్ని ప్రాంతాల్లో రెండో ఫ్లోర్ వరకు కూడా నీళ్లొచ్చాయి. ABK news. September 2 deputy సీఎంగా డిప్యూటీ సీఎంగా మొట్టమొదటి పుట్టినరోజు జరుపుకుంటున్న కొణిదెల పవన్ కళ్యాణ్కి విశాఖపట్నం నార్త్ నియోజకవర్గం జనసేన ఇన్ఛార్జ్ పసుపులేటి ఉషా కిరణ్ ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా జన్మదిన వేడుకలు జరిగాయి. దీనిలో భాగంగా మొక్కలు నాటే కార్యక్రమానికి ముఖ్యంగా మహిళలకు శ్రావణ మాసం పురస్కరించుకుని చీరల పంపిణీ, మహిళలకు చీరల పంపిణీ కాకుండా ఎమ్మెల్యే, నార్త్ ఎమ్మెల్యే అయిన విష్ణుకుమార్ రాజు ఆఫీసులో కేక్ కట్ చేసి పవన్ కళ్యాణ్కి ఉషా కిరణ్ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. మధురవాడ క్రికెట్ స్టేడియం దగ్గరలో ఉన్న ఎంవీవీ రెసిడెన్సీలో మహిళలు, ముఖ్యంగా విశాఖపట్నం జనసేన legal cell incharge Chikkala Jagadeeswari, advocate Katyayani, advocate Valli, Karanam Kalavathi, legal incharge Bheemla Naik సినిమాలో పాటకు స్టెప్పులు వేస్తూ కోలాహలంగా కేక్ కట్ చేస్తూ అత్యంత వైభవంగా మహిళలు వారి యొక్క ఆనందాన్ని అంగరంగ వైభవంగా కన్నుల పండుగ డిప్యూటీ సీఎంగా మొట్టమొదటి పుట్టినరోజు జరుపుకుంటున్న పవన్ కళ్యాణ్కి బర్త్డే విశేషం తెలియజేశారు. ఈ బర్త్డే జరుపుకోవడం అత్యంత విశేషమని చెప్పు.